నమస్కారం. మా తాజా విశ్లేషణకు స్వాగతం. ఈరోజు మనం బౌద్ధ బోధనలలో ఒక ఆ, కీలకమైన అంశం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అదే అనాత్త, అంటే ఆత్మ లేదు అనే భావన. ముఖ్యంగా మన శరీరం, ఈ భౌతిక రూపం నిజంగా నేను కాదు, నాది కాదు అనే ఆలోచనను పరిశీలిద్దాం. మన ఈ చర్చంతా బుద్ధుని రెండవ ప్రవచనంగా చెప్పబడే అనత్తలక్షణ సుత్తం, అంటే పంచవగ్గీయ సుత్తం ఆధారంగా ఉంటుంది.
అవును, ఇది చాలా ప్రాథమికమైన సుత్తం. బుద్ధుని మొదటి బోధ తర్వాత చెప్పింది.
మరి ఈ పరిశీలన ముఖ్య ఉద్దేశమేంటంటే, అసలు ఈ శరీరం అనాథ అని చెప్పడంలో బుద్ధుని లాజిక్ ఏంటి, దాన్ని మనం ప్రాక్టికల్గా ఎలా అర్థం చేసుకోవాలి? ఇందుకోసం ఒక ఇంట్రెస్టింగ్ కథ, కొన్ని మోడర్న్ పోలికలు కూడా చూద్దాం. సరే, ఇక స్టార్ట్ చేద్దామా?
తప్పకుండా.
బుద్ధుడు చాలా క్లియర్గా చెప్పిన ఒక స్టేట్మెంట్తో మొదలుపెడదాం. రూపం అంటే మన శరీరం అనాథ, అంటే దీనికి పర్మనెంట్ ఆత్మ లాంటిది ఏదీ లేదు.
హ్మ్, వినడానికి సింపుల్గా అనిపించినా దీని వెనుక ఒక స్ట్రాంగ్ లాజిక్ ఉంది.
అదేంటో కొంచెం వివరిస్తారా?
ఆహా, బుద్ధుడు దూడు రెండు రకాలుగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒకటి, ఒకవేళ ఈ శరీరంలో నిజంగా ఒక శాశ్వతమైన ఆత్మ, ఒక నేను ఉంటే అది ఎందుకు బాధలకు గురవుతుంది?
అంటే జబ్బులు, ముసలితనం లాంటిది.
అవును, జబ్బులు, ముసలితనం, క్షీణించడం ఇవన్నీ శరీరానికి సహజం. కానీ ఆత్మ అంటే మార్పులేనిది, పర్మనెంట్, బాధలకు అతీతమైనది అని కదా జనరల్గా అనుకుంటాం.
అవును.
మరి శరీరం ఇలా మారుతూ బాధపడుతూ ఉంటే అది ఎలా ఆత్మ అవుతుంది? ఇది ఫస్ట్ పాయింట్.
ఓకే, అంటే దాని అనిత్య స్వభావమే అది ఆత్మ కాదని చూపిస్తోంది.
కరెక్ట్. ఇక రెండోది, ఇంకా ఇంపార్టెంట్ పాయింట్, కంట్రోల్, నియంత్రణ.
నియంత్రణ అంటే?
ఒకవేళ ఈ శరీరం నిజంగా నేను లేదా నాది అయితే దీనిమీద మనకు పూర్తి కంట్రోల్ ఉండాలి కదా. నా శరీరం ఇలా ఉండాలి, అలా ఉండకూడదు అని మనం ఆర్డర్ వేస్తే అది వినాలి.
ఆ,
కాని అలా జరగదు కదా. జరగదు. మనకు జబ్బు రాకూడదనుకుంటాం, వస్తుంది. ముసల్తనం వద్దు అనుకుంటాం, వస్తుంది. మన హైట్, కలర్, షేప్ వీటిపై మనకెంత కంట్రోల్ ఉంది? కంప్లీట్ కంట్రోల్ లేదు. ఈ పూర్తి నియంత్రణ లేకపోవడమే, మన ఇష్టమొచ్చినట్లు దీన్ని మార్చలేకపోవడమే ఇది అనాత్త అనడానికి అసలు కారణమని బుద్ధుడు చెప్పారు.
హ్మ్, ఇది చాలా ఇంట్రెస్టింగ్. అంటే ఒక హైపోథెసిస్ లాగా, ఓకే, ఆత్మ ఉంది అనుకుందాం.
అవును.
మరి అది టెస్ట్ చేస్తే నిలబడుతుందా అని చూసి, రియాలిటీలో అది నిలబడట్లేదు, ఎందుకంటే బాధలున్నాయి, కంట్రోల్ లేదు. కాబట్టి ఆ ఒరిజినల్ ఐడియా కరెక్ట్ కాదు అని చెప్పడం.
సరిగ్గా అదే. ఒక వెస్టర్న్ సేయింగ్ లాగా, ఎవరూ కాని వ్యక్తిగా మారడానికి ముందు నువ్వు ఎవరో ఒక వ్యక్తిగా ఉండాలి అన్నట్లు. ముందు ఆత్మ ఉంది అనే ఐడియాను తీసుకొని దాన్ని అనలైజ్ చేసి అది సరికాదని చూపించడం.
అయితే ఇక్కడ ఆ, నియంత్రణ లేదు అన్నప్పుడు కొంచెం క్లారిఫికేషన్ కావాలేమో. అంటే మనం ఎక్సర్సైజ్ చేస్తే హెల్దీగా ఉంటాం కదా?
మంచి ప్రశ్న. నియంత్రణ లేదు అంటే అసలు ఏమీ చెయ్యలేమని కాదు. మీరు చెప్పినట్లు మనం డైట్, ఎక్సర్సైజ్తో కొంత ప్రభావితం చెయ్యొచ్చు. కానీ బుద్ధుడు మాట్లాడుతున్నది సంపూర్ణ అల్టిమేట్ కంట్రోల్ గురించి.
ఓ, అల్టిమేట్ కంట్రోల్.
అవును. జబ్బులు రాకుండా పూర్తిగా ఆపగలమా? ముసలితనాన్ని ఆపగలమా? మరణాన్ని ఆపగలమా? లేదు. ఆ అల్టిమేట్ కంట్రోల్ లేకపోవడమే అనాత్త స్వభావాన్ని చూపిస్తుంది. ఈ నిజాన్ని యాక్సెప్ట్ చేయకుండా ఇది నేను, ఇది నాది, దీన్ని కంట్రోల్ చెయ్యాలి అని పట్టుకు వేలాడటమే మన సఫరింగ్కి ఒక కారణమవుతుందని బుద్ధుడు ఉద్దేశ్యం.
హ్మ్, అర్థమైంది. అయితే ఈ అనాత్త ఐడియాని ఆ రోజుల్లో అందరూ అంత ఈజీగా యాక్సెప్ట్ చేసి ఉండరు కదా. ఒక కథ ఉంది కదా సచ్చకుడికి?
ఆ ఉంది. సచ్చకుడు. అతను ఆ కాలంలో పేరుమోసిన పండితుడు, డిబేటర్.
అవును, జైన గురువు శిష్యుడని కూడా అంటారు. తన వాదనతో ఎవరినైనా ఓడించగలనని చాలా గర్వంగా ఉండేవాడట.
అవును, అతనికి చాలా కాన్ఫిడెన్స్. ఒకసారి అతను బుద్ధుని శిష్యుల్లో ఒకరైన వెనరబుల్ అస్సాజిని కలిశాడు.
అస్సాజీ అంటే ఆ మొదటి ఐదుగురు శిష్యుల్లో ఒకరా?
అవును, వారిలో ఒకరు. వారి మధ్య సంభాషణలో గౌతమ బుద్ధుడు ఐదు స్కంధాల గురించి, అంటే రూపం, వేదన, సంజ్ఞ, సంస్కారం, విజ్ఞానం.
రూపమంటే శరీరం, వేదన అంటే ఫీలింగ్స్.
కరెక్ట్. సంజ్ఞ అంటే పర్సెప్షన్, లేబులింగ్. సంస్కారం అంటే మన మెంటల్ హ్యాబిట్స్, ఆలోచనలు. విజ్ఞానమంటే కాన్షియస్నెస్. ఇవన్నీ కూడా అనాత్త అని, అంటే ఏదీ పర్మనెంట్ ఆత్మ కాదని, అన్నీ మారుతాయని, బాధకు లోనవుతాయని, మన కంట్రోల్లో ఉండవని బుద్ధుడు బోధిస్తారని అస్సాజీ ద్వారా సచ్చకుడు తెలుసుకుంటాడు.
ఇది వినగానే అతనికి ఆశ్చర్యం కలిగి ఉంటుంది. బహుశా నమ్మలేకపోయుంటాడు. ఏంటి, ఇది ఎలా సాధ్యం?
అవును, శరీరం మనసు లేకుండా పనులెలా చేస్తాం? వాటిని నేను కాదనడం ఏంటి అనతను అనుకుని నేరుగా బుద్ధుడితోనే వాదించి దీన్ని ఖండించాలని డిసైడ్ అయ్యాడు.
ఓ, పెద్ద పరివారంతో వెళ్ళాడట కదా.
అవును, వెళ్ళి మొక్కలు పెరగడానికి భూమి ఎలా బేసిసో అలాగే మనుషులు చేసే మంచి చెడు పనులకు వాళ్ళ శరీరం, ఫీలింగ్స్ అవే కదా బేసిస్. మరి వాటిని అనాత్తాని ఎలా అంటారు అని వాదన మొదలుపెట్టాడు.
ఇక్కడే కదా బుద్ధుడి బ్రిలియన్స్ కనిపిస్తోంది.
అవును, ఆయన డైరెక్ట్గా ఆర్గ్యుమెంట్లోకి వెళ్లకుండా ఒక పవర్ఫుల్ ఎనాలజీ వాడారు. సచ్చకుణ్ణి ఇలా అడిగారు, సచ్చక, ఒక రాజుకి తన రాజ్యంలో పూర్తి అధికారం ఉంటుంది కదా?
హ్మ్.
నేరస్తుల్ని శిక్షించగలడు, దేశం నుంచి పంపించేయగలడు, కావాలంటే చంపించగలడు కూడా. అతని ఆర్డర్ నడుస్తుంది. మరి నీకు నీ రాజ్యం మీద, అంటే నీ శరీరం, నీ ఫీలింగ్స్, నీ ఆలోచనల మీద అలాంటి పూర్తి అధికారం, కంప్లీట్ కంట్రోల్ ఉన్నాయా?
వావ్!
ఈ ప్రశ్నతో అతను షాక్ అయ్యుంటాడు.
ఖచ్చితంగా. సమాధానం చెప్పలేక తడబడ్డాడు. బుద్ధుడు మళ్లీ మళ్లీ అడిగినా సైలెంట్గా ఉండిపోయాడు.
కామెంట్రీస్లో అతను కొంచెం లావుగా, అంతర్హీనంగా ఉండేవాడని కూడా రాశారు కదా?
అవును, అలా అంటారు. అప్పుడు బుద్ధుడు ఇంకా స్ట్రైట్గా, సచ్చక, నీ శరీరం మీద నీకు నిజంగానే కంప్లీట్ కంట్రోల్ ఉంటే నీకు నచ్చినట్టు అందంగా, హెల్తీగా మార్చుకోలేవా? నా బాడీ ఇలా లావుగా ఉండొద్దు, స్లిమ్గా ఉండాలి అని ఆర్డర్ వేస్తే అది వినదా అని అడిగారని కొన్ని వ్యాఖ్యానాలు చెప్తాయి.
ఓ, ఇది అతని ఈగోని బాగా హర్ట్ చేసే ఉంటుంది.
అవును, అందరి ముందు సిగ్గుపడ్డాడు. కాని బుద్ధుడక్కడితో ఆపలేదు. ఈ కంట్రోల్ లేకపోవడం అనే లాజిక్ని మిగతా నాలుగు స్కందాలకు కూడా అప్లై చేశారు.
అంటే వేదన, సంజ్ఞ వాటికి కూడానా?
అవును. నీ ఫీలింగ్స్, వేదన మీద నీకు కంట్రోల్ ఉంటే ఎప్పుడూ ప్లెజెంట్ ఫీలింగ్సే ఎందుకు రావు? పెయిన్, బాధ ఎందుకొస్తాయి?
అని అడిగారు.
హ్మ్, నీ పర్సెప్షన్, సంజ్ఞ మీద కంట్రోల్ ఉంటే ఎప్పుడూ మంచివే ఎందుకు చూడవు, వినవు? నీకు నచ్చనివి, అశుభమనిపించేవి ఎందుకు కనిపిస్తాయి?
లాజికల్గా ఉంది.
నీ మెంటల్ ఫార్మేషన్స్, ఆలోచనలు, సంస్కారం మీద కంట్రోల్ ఉంటే నీ కలలు, ప్లాన్స్ అన్నీ ఎందుకు నిజం కావు? చెడు ఆలోచనలు, వద్దనుకునే కోరికలు ఎందుకొస్తాయి?
ఆ.
ఇక నీ కాన్షియస్నెస్, విజ్ఞానం మీద కంప్లీట్ కంట్రోల్ ఉంటే నీ మైండ్ ఎప్పుడూ పీస్ఫుల్గా, ఫోకస్డ్గా ఎందుకుండదు? ఎందుకు యాంగ్జైటీ, స్ట్రెస్, డిస్టర్బెన్స్ వస్తాయి?
ఈ ప్రశ్నలన్నిటికీ అతని దగ్గర సమాధానం లేదు.
లేదు. ఈ ఐదు స్కందాల్లో ఏదీ తన కంప్లీట్ కంట్రోల్లో లేదని, ఏదీ పర్మనెంట్ నేను కాదని అతను ఒప్పుకోక తప్పలేదు. ఫైనల్గా ఓటమిని అంగీకరించి బుద్ధుడికి నమస్కరించాడు. ఈ కథ అనాత్తనే అర్థం చేసుకోవడానికి చాలా పవర్ఫుల్ ఎగ్జాంపుల్.
నిజమే, నాది, నేను కంట్రోల్ చేస్తున్నా అనే ఫీలింగ్ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో, దాన్ని క్వశ్చన్ చేయడం ఎంత కష్టమో ఇది చూపిస్తుంది.
అవును.
మరి ఈ సచ్చకుడి మైండ్ సెట్, అంటే తనను తాను, తన లైఫ్ని, ప్రపంచాన్ని కంట్రోల్ చేయగలననే నమ్మకం, అది ఈ రోజుల్లో కూడా చాలా కామన్గా కనిపిస్తుంది కదూ?
అబ్జల్యూట్లీ. మంచి ఎడ్యుకేషన్, జాబ్, వెల్త్, టెక్నాలజీ వీటితో లైఫ్లో సక్సెస్ అవడం, సిచ్యువేషన్స్ని మనకు అనుకూలంగా మార్చుకోవడం, సుఖాలు పొందడం, ఇదే కదా మోడర్న్ లైఫ్ గోల్.
అవును, IT engineer అయితే లైఫ్ సెటిల్, అన్నీ మన కంట్రోల్లో ఉంటాయి అనుకునేవాళ్లు చాలామందే ఉంటారు.
కరెక్ట్. ఆ కంట్రోల్ కోరిక సహజమే. కానీ బౌద్ధం ప్రకారం ఈ అనాత్మని అర్థం చేసుకోవడంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీన్ని తప్పుగా అర్థం చేసుకుంటే రెండు డేంజరస్ ఎక్స్ట్రీమ్స్కి వెళ్లే ఛాన్స్ ఉంది.
అవేంటా రెండు ఎక్స్ట్రీమ్స్?
ఒకటి, ఉచ్ఛేదవాదం లేదా మెటీరియలిజం, నిహిలిజం. అంటే ఆత్మ లేదు, శరీరం జస్ట్ మ్యాటర్, చనిపోతే అంతా ఫినిష్, జీరో అనుకోవడం.
ఓ.
దానివల్ల ప్రాబ్లమేంటి?
అలా అనుకుంటే ఇక మొరాలిటీకి, రెస్పాన్సిబిలిటీకి, కర్మ సిద్ధాంతానికి వాల్యూ ఏముంటుంది? చనిపోయాక ఏమీ లేదు కాబట్టి బతుకున్నప్పుడు ఎలా ఉన్నా పర్లేదు, ఏం చేసినా ఓకే అనే ఫీలింగ్ వస్తే అది సమాజానికి మంచిది కాదు కదా.
అవును, డేంజరస్ అది. మరి రెండో ఎక్స్ట్రీమ్?
రెండోది శాశ్వతవాదం లేదా ఎటర్నలిజం. అంటే శరీరం పోయినా ఈ ఐదు స్కందాల్లో ఏదో ఒకటి, ఫర్ ఎగ్జాంపుల్ విజ్ఞానం, కాన్షియస్నెస్, పర్మనెంట్గా ఉంటుందని, అదే అసలైన ఆత్మ అని నమ్మడం.
అంటే ఏదో ఒకటి శాశ్వతంగా ఉంటుందని నమ్మడం.
అవును. హిస్టారికల్ వే చూస్తే బుద్ధుడి టైంలో, ఆ తర్వాత కూడా బౌద్ధ ఫిలాసఫర్స్ ఎక్కువగా ఈ ఎటర్నలిజంతోనే ఆర్గ్యూ చేయాల్సొచ్చింది. ఎందుకంటే చాలా ఇండియన్ ఫిలాసఫీస్ ఏదో ఒక రకమైన పర్మనెంట్ ఆత్మ సిద్ధాంతాన్ని చెప్పాయి. అందుకే బౌద్ధ టెక్స్ట్స్లో ఈ శాశ్వతవాదాన్ని ఖండించే ఆర్గ్యుమెంట్స్ బలంగా కనిపిస్తాయి.
అంటే బుద్ధుడు ఈ రెండిటికీ, అంతా ఉంది, పర్మనెంట్ అనే ఎటర్నలిజంకి, ఏమీ లేదు, అంతా జీరో అనే నిహిలిజంకి మధ్య మార్గాన్ని చెప్పారన్నమాట.
ఎగ్జాక్ట్లీ, మధ్య మార్గం. అదే అనిత్యతను, అనాత్మను ఉన్నది ఉన్నట్లుగా చూడటం.
కాబట్టి అనాత్మని జస్ట్ థియరీగా తెలుసుకోవడం వేరు, దాన్ని నిజంగా డీప్గా ఎక్స్పీరియన్స్ లెవెల్లో అర్థం చేసుకోవడం వేరని తెలుస్తోంది. దీనికి చాలా షార్ప్ అబ్జర్వేషన్, ఒక అన్బయాస్డ్ వ్యూ పాయింట్ కావాలి. మరి అదెలా?
ఇక్కడే సతి లేదా ఎరుక, మైండ్ఫుల్నెస్ ఇంపార్టెన్స్ వస్తుంది.
సతి అంటే?
సింపుల్గా చెప్పాలంటే జరుగుతున్నదాన్ని జరుగుతున్నట్లుగా, జడ్జ్మెంట్స్ లేకుండా, లైక్స్ డిస్లైక్స్ లేకుండా గమనించడం. దీన్నే కొన్నిసార్లు చాయిస్లెస్ అవేర్నెస్ అంటారు.
చాయిస్లెస్ అవేర్నెస్ అంటే?
అంటే మన మైండ్లోకి వచ్చే థాట్స్ని, బాడీలో కలిగే సెన్సేషన్స్ని, బయట జరిగే ఈవెంట్స్ని జస్ట్ నోటీస్ చేయడమే. వాటికి వెంటనే ఇది మంచిది, ఇది చెడ్డది, ఇది నాది, ఇది కాదు అని లేబుల్స్ వేయకుండా ఉండటం. ముఖ్యంగా స్ట్రాంగ్ ఒపీనియన్స్కి, బిలీఫ్స్కి. వీటిని పాళిలో దిట్టి అంటారు.
దిట్టి అంటే ఫిక్స్డ్ వ్యూసా?
అవును, ఫిక్స్డ్ ఒపీనియన్స్. వాటికి గుడ్డిగా అతుక్కుపోకుండా ఉండటం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ దిట్టిలే మనల్ని రియాలిటీని ఉన్నది ఉన్నట్లుగా చూడకుండా బ్లాక్ చేస్తాయి.
ఈ జర్నీలో గైడెన్స్ ఉంటే హెల్ప్ అవుతుందా? ఒంటరిగా కష్టమా?
డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. మన థింకింగ్ ప్యాటర్న్స్ని, మన బ్లైండ్ స్పాట్స్ని, మన బయాసెస్ని అద్దంలా చూపించే ఒక స్పిరిచువల్ ఫ్రెండ్ లేదా టీచర్, కళ్యాణమిత్రుడు అంటారు పాలీలో, దొరకడం చాలా వాల్యుబుల్. వాళ్ళు మనల్ని జెంటిల్గా క్వశ్చన్ చేస్తూ, కరెక్ట్ డైరెక్షన్ చూపిస్తూ మన ఇల్యూజన్స్ని తొలగించడానికి హెల్ప్ చేస్తారు.
కళ్యాణమిత్రుడు, బావుంది. ఇంకో విషయం, బుద్ధుడు కొన్నిసార్లు ప్రపంచాన్ని, మన ఎక్స్పీరియన్సెస్ని ఒక కలలాగా, ఎండమావిలాగా లేదా మ్యాజిక్ షోలాగా చూడమని చెప్పినట్లు గుర్తు. దీనర్థమేంటి?
ఆ ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనాలజీ. మనం సాధారణంగా మన సెన్సెస్ ద్వారా గ్రహించే వరల్డ్నే అల్టిమేట్ రియాలిటీ అనుకుంటాం. కానీ బుద్ధుడు ప్రకారం మన పర్సెప్షన్, సంజ్ఞ, మన మెంటల్ ఫార్మేషన్స్, సంస్కారాలు, మన కాన్షియస్నెస్, విజ్ఞానం, ఇవన్నీ మన ఎక్స్పీరియన్స్నే కలర్ చేస్తాయి, ఫిల్టర్ చేస్తాయి.
అంటే మనం చూసేది యాజ్ it is reality కాకుండా మన మైండ్ క్రియేట్ చేసిన రియాలిటీ అన్నమాట.
ఒక రకంగా అంతే, ఇంటర్ప్రిటెడ్ రియాలిటీ. దాన్ని ఒక కలలా చూడమన్నప్పుడు దానిమీద ఉండే అటాచ్మెంట్, ఇది నిజం, ఇది పర్మనెంట్ అనే భ్రమ తగ్గుతుంది. విచిత్రం ఏంటంటే ఈ ఐడియాకి మోడర్న్ ఫిజిక్స్లో, ముఖ్యంగా క్వాంటమ్ మెకానిక్స్లో కొన్ని ఎకోస్ వినిపిస్తున్నాయి. అయితే దీన్ని చాలా కేర్ఫుల్గా చెప్పాలి. ఇది జస్ట్ ఒక కంపారిజన్, డైరెక్ట్ ఈక్వాలిటీ కాదు.
ఓ, క్వాంటమ్ ఫిజిక్స్లోనా? ఎలా?
క్వాంటమ్ ఫిజిక్స్లో కొన్ని ఇంటర్ప్రిటేషన్స్ ప్రకారం అబ్జర్వర్, అంటే చూసేవాళ్ల కాన్షియస్నెస్ ఇన్వాల్వ్ అవ్వకుండా పార్టికల్ స్టేట్, అది పార్టికలా వేవా అనేది డిఫైన్ అవ్వదు. అంటే అబ్జర్వేషన్ అనే యాక్టే రియాలిటీని ఒక పర్టికులర్ ఫామ్లోకి కొలాప్స్ చేస్తుందని అంటారు. నువ్వు దేనిమీద ఫోకస్ పెడితే అదే నీ రియాలిటీ అవుతుందన్నట్లుగా మన కాన్షియస్నెస్సే మన ఎక్స్పీరియన్స్ని క్రియేట్ చేస్తుందని కొందరు ఇంటర్ప్రిట్ చేస్తారు.
వావ్, ఇది చాలా రెవల్యూషనరీగా ఉంది. అంటే మన కాన్షియస్నెస్సే అంతా డిసైడ్ చేస్తుందా?
అక్కడే ఒక ఇంపార్టెంట్ డిఫరెన్స్ ఉంది. బౌద్ధం ప్రకారం అవును, కాన్షియస్నెస్ మన ఎక్స్పీరియన్స్ని షేప్ చేస్తుంది. కానీ ఆ కాన్షియస్నెస్కి ఆటోమేటిక్గా లిబరేషన్ ఇచ్చే ఏజెండా ఏమీ లేదు. చాలాసార్లు అది పాత రిపీటేటివ్ థింకింగ్ ప్యాటర్న్స్లో, హ్యాబిట్స్లో, లైక్స్ అండ్ డిస్లైక్స్ ప్యాటర్న్స్లో. దీన్ని మూలగ్రంథం కొన్నిసార్లు వార్టెక్స్ లేదా సుడిగుండంతో పోల్చింది.
సుడిగుండంలాగా.
అవును, ఆ సుడిగుండంలో చిక్కుకుపోతుంది. ఆ ప్యాటర్న్స్ మనల్ని బాధకు, సంసార చక్రానికి కట్టిపడేస్తాయి. కాబట్టి కాన్షియస్నెస్ రియాలిటీని ఇన్ఫ్లుయెన్స్ చేసినా అదే కాన్షియస్నెస్ బంధనానికి కారణమవుతుంది. దాన్ని ప్యూరిఫై చేయాలి, లిబరేట్ చేయాలి.
ఇదంతా చాలా డీప్ ఎనాలిసిస్. మరి ప్రాక్టికల్గా డైలీ లైఫ్లో ఈ అనాత్తాని అర్థం చేసుకోవడానికి, ఆ డైరెక్షన్లో వెళ్ళడానికి ఫస్ట్ స్టెప్ ఏంటి? ఎక్కడ స్టార్ట్ చేయాలి? బుద్ధుడు ఏదైనా స్పెసిఫిక్ ప్రాక్టీస్ చెప్పారా?
చెప్పారు. బుద్ధుడు చాలా ప్రాక్టికల్. ఎప్పుడూ మనకు ఈజీగా ఎక్స్పీరియన్స్లోకి వచ్చేదాంతో స్టార్ట్ చేయమనేవారు. అదే మన రూపం, మన శరీరం.
శరీరంతో స్టార్ట్ చేయాలా?
అవును.
దీనిమీద మైండ్ఫుల్నెస్తో మెడిటేషన్ చేయడమే స్టార్టింగ్ పాయింట్. దీన్నే కాయగత సతి అంటారు.
కాయగత సతి అంటే బాడీ మైండ్ఫుల్నెస్.
కరెక్ట్.
మన బాడీ మీద, మన బ్రీథింగ్ మీద, ఆనాపానాసతి నడుచేటప్పుడు అడుగుల మీద, బాడీ పార్ట్స్ మీద, వాటిలో కలిగే sensations, touch, pressure, heat, cold వీటి మీద ఎరుకతో, అంటే సతితో దృష్టి పెట్టడం.
జస్ట్ బాడీని అబ్జర్వ్ చేయడం వల్ల అనాత్త ఎలా అర్థమవుతుంది?
ఎందుకంటే బాడీ కంటిన్యూస్గా మారుతుందని డైరెక్ట్గా చూడొచ్చు. బ్రీత్ వస్తూ పోతూ ఉంటుంది, ఆగదు. బాడీలో సెన్సేషన్స్ వస్తాయి, కొంచెం సేపు ఉంటాయి, పోతాయి. పెయిన్ వస్తుంది, పోతుంది. ప్లెజర్ వస్తుంది, పోతుంది. పోస్చర్స్ మారుతూ ఉంటాయి. ఈ కంటిన్యూస్ చేంజ్ని, ఇంపర్మనెన్స్ని డైరెక్ట్గా చూడటం వల్ల ఇది నేను, ఇది పర్మనెంట్ అనే ఐడియా వీక్ అవుతుంది.
హ్మ్, నేను, ఇది నాది అనే డీప్ ఐడెంటిఫికేషన్ని తగ్గించుకోవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ ఫస్ట్ స్టెప్.
ఓకే.
ఇది స్ట్రాంగ్ అయితే తర్వాత మిగతా స్కందాల వైపు వెళ్ళొచ్చన్నమాట. అవును, ఇది దృఢపడితే అప్పుడు ఇంకా సూక్ష్మంగా ఉండే మైండ్ స్టేట్స్, అంటే వేదన, సంజ్ఞ, సంస్కారం, విజ్ఞానం, వాటి ఇంపర్మనెంట్ నాన్ సెల్ఫ్ నేచర్ని పరిశీలించడానికి దారి సులభమవుతుంది.
కాబట్టి ఈరోజు మనం చర్చించుకున్న సమ్మరీ ఏంటంటే, శరీరానికి సంబంధించిన అనాత్త భావన చూడటానికి సింపుల్గా అనిపించినా చాలా డీప్. అది మనల్ని మనం చూసుకునే విధానాన్ని, నేను, నాది, కంట్రోల్ అనే ఫండమెంటల్ ఐడియాస్ని రూట్ లెవెల్లో క్వశ్చన్ చేస్తుంది.
అవును.
మన ఫిజికల్ బాడీలో ఒక పర్మనెంట్, అన్చేంజింగ్, మన కంప్లీట్ కంట్రోల్లో ఉండే నేను అనే వస్తువు లేదని లాజికల్గా, ఎక్స్పీరియన్షియల్గా చూపించడానికి ట్రై చేస్తుంది. మరి ఇదంతా తెలుసుకోవడం వల్ల మనకు లాభమేంటి? దీని ప్రాక్టికల్ రిజల్ట్ ఏంటి?
ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. దీనికి ఆన్సర్ సింపుల్గా చెప్పడం కష్టం, కానీ ఒక ఆలోచనను మీ ముందు ఉంచుతాను.
చెప్పండి.
ఒకవేళ మనం డిస్కస్ చేసుకున్నట్టు మన కాన్షియస్నెస్సే మనం గ్రహించే రియాలిటీని, మన సుఖదుఖ అనుభవాలని షేప్ చేస్తుంటే, మరియు అదే కాన్షియస్నెస్ తరచుగా మనల్ని అసంతృప్తికి, బాధకు తీసుకెళ్లే పాత థింకింగ్ ప్యాటర్న్స్లో, ఎమోషనల్ సుడిగుండాలలో చిక్కుకుపోతుంటే, ఈ మూలగ్రంథం సూచిస్తున్నట్లుగా, అప్పుడు ఆ ప్యాటర్న్స్ని, ఆ ఆలోచనలని అవి మైండ్లో వచ్చిన వెంటనే వాటితో ఇది నేను, ఇది నాది అని ఐడెంటిఫై అవ్వకుండా, వాటిని జస్ట్ వచ్చిపోయే మేఘాల్లా ఒక సాక్షిగా ఎరుకతో గమనించగలిగితే,
హ్మ్. అలా గమనిస్తే ఏమవుతుంది?
అలా గమనించడం ద్వారా ఆ పాత ప్యాటర్న్స్ గ్రిప్ నుంచి బయటపడి మన రెస్పాన్సెస్ని, తద్వారా మన ఎక్స్పీరియన్స్ని, మన లైఫ్ని ఇంకా పీస్ఫుల్గా, ఫ్రీగా మార్చుకునే అవకాశం ఉంటుందేమో. ఇది మన శ్రోతలు తమంతట తాముగా ఆలోచించి తమ ఎక్స్పీరియన్స్లో ఎక్స్ప్లోర్ చేయాల్సిన ఒక డీప్ ప్రాక్టికల్ క్వశ్చన్.